సత్యనారాయణ, సిపిఎం కార్యదర్శి, ప్రొద్దుటూరు. కడప ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో రాయలసీమ వైడు ఈరోజు జీపు జాత ఏర్పాటు చేస్తూ ఉన్నాము. దీన్ని ఎందుకంటే ఓన్లీ కడపకే సంబంధం కాకుండా కడప రాయలసీమలో ఉన్నటువంటి 4 ఉమ్మడి జిల్లాలు కలిపి ఈరోజు ఈ జీపు జాత ప్రారంభమవుతా ఉంది. ఒకటి నంద్యాల నుంచి, మరొకటి జమ్మలమడుగు నుంచి, మరొకటి అనంతపురం నుంచి, ఒకటి తిరుపతి నుంచి. ఈ రకంగా మొత్తము 4 జీపులు 4 బృందాలుగా ఇవన్నీ కూడా ఏర్పడి ఇవన్నీ 3వ తారీఖు నెల్లూరు చేరుకుంటాయి ఈ జీపు జాతరలన్నీ కూడా. అంటే నెల్లూరులో పార్టీ మహాసభ కూడా జరుగుతూ ఉంది. ఆ మహాసభ దగ్గరికి ఈ జీపు జాతరలన్నీ కూడా చేరుకోవడం జరుగుతుంది. ఈరోజు కడప ఉక్కు ఆ రోజు రాష్ట్రం విడిపోయేటప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర విభజనలో పొందుపరిచింది. ఆ రోజు బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నది. ఈరోజు అధికారంలో మూడోసారి కొనసాగుతూ ఉంది బీజేపీ. అయినా కూడా కడప ఉక్కు గురించి ఏమాత్రం మాట్లాడడం లేదు. అదే కాదు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ మాట్లాడడం లేదు. అధికారం చేపట్టిన టీడీపీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా కడప ఉక్కు గురించి మాట్లాడే పరిస్థితుల్లో ఈరోజు ఎవరు కూడా కనపడడం లేదు. రాయలసీమ ఇప్పటికే వెనకబడి ఉంది. అటువంటి వెనకబడినటువంటి రాయలసీమలో కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టడం చాలా ఉపయోగకరము. అట్లే కుందేలు ప్యాకేజీ అని కూడా ఇవ్వాలని చెప్పేసి అనుకున్నారు. ఏది లేదు. ఈరోజు కేంద్రము రాయలసీమకు అన్యాయం చేస్తూ ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి. దీన్ని ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈ కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పడితే జిల్లా అంతా కూడా ఆర్థికంగా ఈరోజు అభివృద్ధి అయ్యే మార్గం ఉంది. ఎందుకంటే ఇప్పటికే వ్యాపారాలు లేవు. రియల్ ఎస్టేట్ తీర్మానం పడిపోయింది. ఒక మాటలో చెప్పాలంటే రియల్ ఎస్టేట్ ఈరోజు చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ చూసినా కూడా వ్యాపారస్తులు బాడీలు కట్టలేక తీసుకున్న బాడీలు తీసుకున్న రూములకు పనిచేస్తున్న వర్కర్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రొద్దుటూరు అయితేనేమి, కడప అయితేనేమి, జమ్మలమడుగు కానీ, ఇట్లా ఎర్రగుంట్ల కానీ ఈ ప్రాంతాలన్నీ కూడా ఈరోజు ఆర్థికంగా కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో కడప జిల్లాకు ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఎంతో ప్రాధాన్యమైంది, ఎంతో అవసరం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఈ జీప్ జాతాలు మొత్తం రాయలసీమ అంతా కూడా మేము ఇది స్టార్టింగే. ఈరోజు ఈ రాయలసీమ వేడు ఈ ఉక్కు కడప ఉక్కు ఆంధ్రులకు అనే నినాదంతో ఈరోజు రాయలసీమ వేడు ఇది ప్రారంభమే. రాబోయే రోజుల్లో దీన్ని పెద్ద ఎత్తున ప్రజలందరినీ కూడా సమీకరించి ప్రభుత్వాలను మెడలు వంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీని కానీ బీజేపీ కానీ మీరు ఎందుకు విభజనలో అనుకున్నది ఎవరో ఇచ్చే వరకు ఈ ఆందోళన కొనసాగుతుందని చెప్పేసి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది రేపు 30వ తారీఖున నంద్యాల నుంచి వస్తున్నటువంటి జీపు ప్రొద్దుటూరికి రాబోతా ఉంది. ప్రొద్దుటూరు 30వ తేదీ సాయంత్రము 7 గంటలకు ప్రొద్దుటూరు చేరుకుంటుంది. ఉదయం ఇక్కడి నుంచి 9 గంటలకు ప్రారంభమై 9:30కు 10 గంటలకు మళ్ళీ మైదుకూరులో బహిరంగ సభ ఉంటుంది. కాబట్టి ప్రొద్దుటూరులో జరుగుతున్నటువంటి ఈ జీప్ జాతాకు ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి, అట్లే ఆ జరుగుతున్న జీప్ జాతా బహిరంగ సభకు అందరూ కూడా కదిలి రావాలని చెప్పేసి పేరు పేరున ప్రొద్దుటూరు ప్రజానీకాన్ని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. ఈ జీప్ జాత 30వ తారీఖున సాయంత్రము 7 గంటలకు ఈ పాత బస్టాండ్ చేరుకొని పాత బస్టాండ్ వద్ద ఒక సభ ఏర్పాటు జరుగుతుంది. ఆ సభకు ప్రతి ఒక్కరు కూడా వ్యాపారస్తులు అయితేనేమి, ఇతర కార్మికులు అయితేనేమి ప్రతి ఒక్కరూ పాల్గొని నిరుద్యోగులు ముఖ్యంగా దీంట్లో నిరుద్యోగ పాత్ర పెద్ద ఎత్తున పోషించాలని చెప్పేసి ఈ జరుగుతున్న ఈ జీపు జాతాలో నిరుద్యోగ యువత ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి కూడా మేము ఈరోజు అడుగుతా ఉన్నాం. ఎందుకంటే డిగ్రీలు చదివినారు, ఉద్యోగాలు లేవు, తల్లిదండ్రులకు భారం అయిపోయినారు. కాబట్టి.